హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సో మనం SBI చెక్క్ అనేది ఫామ్ అనేది ఎలా ఫిల్ చేయాలో చూసుకుందాం అనమాట. సో మీరు S B I cheque form fill up చేసే ముందు కొన్ని విషయాలను తెలుసుకోవాలన్నమాట. సో మనకి ఏ చెక్ అయినా సరే సో ఇక్కడ మనకు పైన డేట్ అనేది రాసింది ఉంటుంది అనమాట. సో ఈ చెక్ అనేది ఎప్పటి వరకు వ్యాలిడ్ ఉంటుందని చెప్పేసి, సో ఇది SBI చెక్క్ అనేది సో ఇక్కడ మనకు valid for three months only అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ చెక్ అనేది మనకు త్రీ మంత్స్ లోపే పనిచేస్తుంది అనమాట పనిచేస్తుంది అనమాట. సో అంతకన్నా ఎక్కువ రోజులు అయితే పనిచేయదు అనమాట. సో ఇప్పుడు మనం డబ్బులు విత్డ్రా చేయాలంటే సో కంపల్సరీ ఇక్కడ మనకి డేట్ అనేది ఎంటర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక డేట్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో డేట్ అనేది ఎంటర్ చేసిన తర్వాత సో మనం ఇక్కడ మంత్, డేట్, మంత్, ఇయర్ అయితే ఎంటర్ చేయాలి. వన్స్ ఎంటర్ చేసిన తర్వాత సో ఇక్కడ మనకు పే అనే ఆప్షన్ చూపిస్తుంది కదా. సో ఇక్కడ పే అనే ఆప్షన్ దగ్గర సో మీరు ఓన్గా సెల్ఫ్గా అమౌంట్ తీసుకో విత్డ్రా చేస్తున్నారు బ్యాంక్లో అని చెప్పేసి ఉంటే ఒకవేళ ఇక్కడ మీరు సెల్ఫ్ అని ఎంటర్ చేయాలి అంటే మీరు సెల్ఫ్గా అమౌంట్ విత్డ్రా చేస్తున్నారు బ్యాంక్ దగ్గర. లేదు వేరే వాళ్ళకు పే చేయాలి అని అనుకుంటే సో వాళ్ళ యొక్క నేమ్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఎంటర్ చేస్తున్నాను. సో వాళ్ళ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత సో ఇక్కడ మళ్ళీ మనకి రూపీస్ అని అడుగుతుంది. సో మీరు ఎంత రూపీస్ వాళ్ళకు పే చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతుంది. ఒకవేళ సెల్ఫ్ అయితే మీ నేమ్ ఎంటర్ చేయండి, వేరే వాళ్ళ నేమ్ ఎంటర్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ వాళ్ళ యొక్క నేము, సో ఎంత అమౌంట్ మీరు పే చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ థర్టీ థౌసండ్ రూపీస్ అనేది పే చేస్తున్నాను. So thirty thousand rupees pay చేసిన తర్వాత సో ఇక్కడ మనకి ఇట్లా గీతాను పెట్టుకోవాలన్నమాట. సో వాళ్ళు ఇంకొక జీరో ఎంటర్ చేసుకోకుండా ఉంటుంది. సో తర్వాత ఇక్కడ రూపీస్ అని ఉంది కదా, సో ఇన్ వర్డ్స్ ద్వారా మనం ఎంటర్ చేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను థర్టీ థౌసండ్ అని చెప్పేసి ఇక్కడ ఎంటర్ చేశాను కదా. సో ఇక్కడ మీరు థర్టీ థౌజండ్ రూపీస్ వాళ్ళు అని చెప్పేసి ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సో ఇక్కడ మన యొక్క అకౌంట్ నెంబర్ ఉంటుంది. అదేవిధంగా సో ఇక్కడ మీ యొక్క నేమ్ అనేది ఉంటుంది. సో లాస్ట్కి ఇక్కడ మీరు ప్లీజ్ సైన్ ఎబో అని ఉంటుంది కదా, సో ఇక్కడ మీరు సై సైన్ చేస్తే ఈ యొక్క చెల్లు అనేది చెల్లుతుంది అనమాట, లేకపోతే చెల్లదు. సో ఈ విధంగా మనమైతే SBI చెక్క్ అనేది ఫిలప్ చేయొచ్చు. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ వ్యక్తికి మీరు ఇన్ హ్యాండ్ ద్వారా క్యాష్ ఇస్తున్నారా లేకపోతే త్రూ అకౌంట్ ద్వారా ట్రాన్స్ఫర్ చేస్తున్నారా అని చెప్పేసి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇన్ హ్యాండ్ ద్వారా వస్తే మీరు ఎటువంటి ఫిలప్ అని చేయొద్దు. సో ఒకవేళ మీరు ఇతనికి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే సో ఇక్కడ మీరు అకౌంట్ అని చెప్పేసి ఎంటర్ చేయాలన్నమాట. సో ఇట్లా అకౌంట్ అని ఎంటర్ చేస్తే త్రూ అకౌంట్ ద్వారా అతనికి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది. సో ఒకవేళ మీకు అకౌంట్ ద్వారా అవసరం లేదు, సో ఇన్ హ్యాండ్ ద్వారా క్యాష్ ఇవ్వాలనుకుంటే జస్ట్ అకౌంట్ అని ఎంటర్ చేయకుండా ఉంటే సరిపోతుంది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ టూ లైన్స్ అయితే పెట్టాలి. సో నేను ఇక్కడ ఫస్ట్లో అయితే వన్ లైన్ అని పెట్టాను. సో ఇక్కడ కంపల్సరీ టూ లైన్స్ అయితే పెట్టాలి. మనమైతే చెక్ అయితే ఫిలప్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చెక్ బ్యాక్ సైడ్ మీ యొక్క టూ సిగ్నేచర్స్ అనేవి ఇక్కడ పెట్టాలన్నమాట కంపల్సరీ. సో ఈ విధంగా చేసిన తర్వాత మన యొక్క చెక్ అనేది కంప్లీట్ కంప్లీట్గా సక్సెస్ఫుల్గా ఫిల్ చేసాం అనమాట. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరొకరి కోసం మా ఛానల్ చూస్తున్నాం. Thank you friends, have a nice day, bye, take care.